ఏం జరుగుతుంది అసలు? ఎఫ్టీఎల్ జోన్లో ఉన్నట్టు చెప్తున్నారు. మొత్తంగా Hydra మీ ఇంటికి రా- వచ్చింది. సో ఎట్లా ఉంది, ఏంది ప్రాబ్లం?
ఆ, మా ఇంటి వరకు వచ్చిందండి. మేము మా ఆస్తులన్నీ ఆంధ్ర ఆంధ్రాలో నుంచి మా ఆస్తులన్నీ అమ్ముకొని ఇక్కడికి వచ్చి మేము కొనుక్కున్నామండి. మా పిల్లలు ఇక్కడే స్థిరపడుతున్నారు. అందుకని మా పిల్లలు ఆంధ్రాలో ఉండనంటేనే ఇక్కడ మేము తీసుకున్నాం, అక్కడ అన్నీ అమ్మేసి. ఇప్పుడు అదే ఇల్లుని కూలగొడతానంటున్నారు. ఆ ఇల్లు తప్ప దానికి మించి మాకు ఇంకేమీ ఆస్తులు లేవు. ఇప్పుడు మమ్మల్ని రోడ్డు పాలు చేస్తే మేము ఎలా బతకాలి? మా పిల్లలు ఏమైపోవాలి? మే మాకు ఇంకా సంపాదించుకునే ఓపిక, శక్తి అవన్నీ ఏమి లేవు. రేవంత్ రెడ్డి గారు, మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదు. కాబట్టి అంతకుముందు మీరు ప్రజాపాలన లేనప్పుడు ఏం మాట్లాడారు? మీరు సీఎం అవ్వకముందు ఏం మాట్లాడారు చూపిస్తాను.
పెద్ద పెద్ద మిషన్లు తీసుకెళ్ళి వెళ్ళి పాపం నేలమట్ట పెద్ద పెద్ద మిషన్లు తీసుకెళ్ళి వెళ్ళి పాపం నేలమట్టం చేసిండ్రు. క్రిమినల్ వేస్ట్, ఇసుక, సిమెంటు, మిగతాయి మిగతాయి చట్టంలో ఒక ఒకవేళ ఇర్రెగ్యులారిటీ జరిగినా రెగ్యులరైజ్ చేయడానికి చట్టంలో నిబంధన ఉంది. వాళ్ళేం దోపిడీ చేయలే, లేకపోతే వాళ్ళేం దేశద్రోహం చేయలే, వాళ్ళు అమాయకంగా కొనుక్కున్నారు, దాంట్లో కట్టుకున్నారు. ఒకవేళ అనుమతులు లేవనుకోండి, రెగ్యులరైజ్ చేయడానికి you have a certain rules and regulations. Criminal waste గా మొత్తం ఉన్న పలంగా నేలమట్టం చేయాల్సిన అవసరం ఉందా సార్? ఇలా గవర్నమెంట్ స్కీమ్స్ అనౌన్స్ చేస్తుంది. మీరు గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటే మీరు.
ఓకే.
అప్పుడు మీరు ఏం మాట్లాడారు? పదవి రాని రాకముందు ఏం మాట్లాడారు? ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారు? పదవి వచ్చింది కదా ఇంక నా ఇష్టం అనుకుంటున్నారా మీరు? ఇలా చేయటం మీరు కరెక్ట్ కాదు. మేమేం చూస్తా కూర్చోం. మేము మీరు ఏ దేనికైనా తెగిస్తాం. మేము
సో కానీ బఫర్ జోన్ ఎఫ్టీఎల్ ఏదైతే మూ మూసి పరి
మేము అన్యాయంగా తీసుకోలేదండి. మేము పక్కా రిజిస్ట్రేషన్, అది గవర్నమెంట్ రూల్స్ ప్రకారమే తీసుకున్నాం. మా దగ్గర ఏ ఫ్రాడ్ లేదు. కావాలంటే అన్నీ చెక్ చేసుకోండి. మాకు మేమేం కబ్జా చేసిన భూములు అయితే కాదు, మేము కొనుక్కున్న భూములే అవి.
సో ఇక్కడ నిన్న నుంచి కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ తిరుగుతూ ఉన్నారు, నెంబర్స్ వేస్తూ ఉన్నారు ఆర్బీ జోన్కి సంబంధించి. ఎవరైనా అధికారులతో మీరు చ- సంప్రదించారా?
సంప్రదించామండి. సంప్రదిస్తే ఏమంటున్నారంటే, మీకు పడేస్తే ఏంటమ్మా డబుల్ బెడ్రూమ్ ఇస్తాను అని అంటున్నారు. మాకు ఆ డబుల్ బెడ్రూమ్ వద్దు, మాకు చిన్న పూరి గుడిసైనా మేము సొంతంగా కొనుక్కున్నదే మాకు కావాలి. కాకపోతే మాకు మూసీ నది దగ్గరలో కూడా లేదు, చాలా దూరంలోనే ఉంది. ఇంత దూరం తీసుకొని ఇంత ప్లేస్ తీసుకొని మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మీరేమైనా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారా రేవంత్ రెడ్డి గారు?
ఆ, సో ప్రభుత్వం చెప్తుంది ఎక్కడైతే ఏ, రాబోయే కన్స్ట్రక్షన్ మాత్రమే ఆపుతున్నాము, కానీ ఎవరైతే పది ఇరవై సంవత్సరాల నుంచి కట్టుకున్న ఇళ్ళకి మాత్రం ఏం చేయట్లేదని రంగనాథ్ గారు కూడా చెప్తున్నారు. సో ఇది ఇక్కడ చూస్తే రివర్స్గా ఉంది. సో ఏం చెప్తారు మీరు గవర్నమెంట్కి?
మా రంగనాథ్ గారా తెలీదు. మా మా ఇల్లు కట్టి కూడా ట్వంటీ ఇయర్స్ అవుతుందండి. మరి మా ఇంటి జోలికి ఎందుకు వచ్చారు? మాది బఫర్ జోన్లో ఉందంటున్నారు. ఫస్ట్ బఫర్ జోనే తీస్తానని అంటున్నారు. ఎందుకు తీయాలి? ఇది మూసీ నదికి చాలా దూరంలో ఉంది. మూసీ నదికి మీరు సుందరీకరణ చేస్తానంటున్నారు, కానీ మా బతుకులు సుందరీకరణ లేకుండా మమ్మల్ని శవాల లాగా చేస్తున్నారు మీరు. మాకు తిండి నిద్ర అనేది ఏం లేకుండా చేస్తున్నారు. టూ టూ మంత్స్ నుంచి ఎలా అయిపోతున్నామంటే మేము తినాలన్నా తినబుద్ధి కావట్లేదు. ఎలా ఏం.